సో నీ పర్సనల్ లైఫ్ ఏంటి? నేను ఒకటి విన్నాను.
ఏంటి?
వినడం అంటే చాలా ఎక్కువ ఎక్కువ సార్లు విన్నా.
రైట్ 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 అడగండి.
విన్నదే అడగకూడదు, చూసిందే అడగాలి అని నా opinion.
Quick quick yeah yeah
కానీ ఎక్కువ మంది చెప్పేసరికి, సో నీకు నాకు మ్యూచువల్స్ చెప్పేసరికి నిజం అనుకుంటున్నా.
నిజమేమో నిజమేమో రైట్ రైట్ చెప్పండి చెప్పండి. రైట్
ట్రాన్స్జెండర్స్ కూడా వదలవంట నువ్వు.
ఏంటి వీడియో చేస్తావా? వదిలేదు ఏంటి?
ఏదో బ్లూ కలర్ శారీ ఏదో వీడియో చూశాను నేను, ఆ వీడియో కూడా చూశాను, కానీ నాకు అక్కడ అంత క్లారిటీ లేదు. నీకే అడిగితే పోయిద్ది కదా అని అడుగుతున్నా.
వీడియోస్ చేశాను నేను వాళ్ళతో, ఒక ఒక పదహైదు ఇరవై మందితో వీడియోస్ చేశాను.
ఉమ్,
వాళ్ళే యాక్టర్స్ వాళ్ళని వచ్చారు. ఇంకో విషయం తెలుసా, నా సినిమాలో ఐదు మంది ట్రాన్స్జెండర్ నా సినిమాలో ఉన్నారు.
ఉమ్,
ఐదు మంది ట్రాన్స్జెండర్లు, హీరోకి బెస్ట్ ఫ్రెండ్ ట్రాన్స్జెండర్ సినిమాలో, ఈ సినిమాలో.
ఉమ్,
మరి సినిమాలో ఇచ్చాను అవకాశం, ఉదాహరణ చెప్తున్నా, వీడియోలు చేశాను నేను, మళ్ళీ సినిమాలో కూడా అవకాశం ఇచ్చాను. అక్షయ ప్రిన్స్ అని ఒక అమ్మాయి, ఆమెకి మన నా సినిమాలో బెస్ట్ క్యారెక్టర్ ఇచ్చాను, చాలా బెస్ట్ క్యారెక్టర్. అండ్ ఇద్దరు నా లారీ ఎక్కుతారు, నేను లారీ పోతుంటే ట్రాన్స్జెండర్స్, అది ఒక బెస్ట్ సీన్ ఉంటుంది.
ఉమ్.
అంటే వాళ్ళ బాధలు చెప్తారు, చాలా బెస్ట్ సీన్ ఉంది వాళ్ళ గురించి సినిమాలో, నా సినిమాలో. సో అంటే అన్ని అన్ని అనలైజ్ చేసి పిల్లలు పెద్దలు అందరూ కుటుంబ కథ చిత్రంలా తీశాను ఈ సినిమాని.
ఓకే.
వదలమంటే వీడియోస్ చేశాను, it's all happened. అది వాళ్ళు కూడా యాక్టర్ల వాళ్ళని వస్తారు హైదరాబాద్, పెద్ద పెద్ద సినిమాలో ఐదు వేలు పదివేలు ఇస్తే యాక్టర్గా వెళ్తారు వాళ్ళు.
ఉమ్.
ఐదు వేలు ఇస్తారు, ఐదు వేలు పదివేలు ఎక్కువ ఇస్తారు వాళ్ళు.
మరి నీ love life, marriage life ఎలా ఉంది?
love లేదు ఏమీ లేదు ప్రజెంట్. ఇట్టు కొట్టుకొని దారికి వచ్చి చిన్న ఇల్లు కొనుక్కొని బతుకు తెరువు స్టార్ట్ చేయాలి. లైఫ్ లైఫ్ స్టార్ట్ అయితే పెళ్ళే <laughs> ఎలా అన్న, ఎలా ఎలా ఎలా
పెళ్ళయిందంట? ఆ. <laughs> ఎలా అని నన్ను అడుగుతావు నువ్వు చేసి?
అసలు నా ఫస్ట్ భయం పెళ్ళి అంటే నాకు భయం. పెళ్ళి ఎట్టయితుంది అంటే ఊరికి అక్కడ క్వశ్చన్స్ అట్ట వేస్తారా మీరు?
కాదు, లేదు లేదు, నీకే అడుగుతున్నా.
నా కాలేదు కాలేదు, ఎందుకు నేను చేసుకోలేదు, అండ్ నాకు భయం కూడా.
ఓకే ఓకే. జనరల్ గా పేరెంట్స్ సినిమాకి వెళ్దాం అంటేనే తిడతారు, ముందు చ- మూసుకొని చదువుకో అంటారు. అలాంటిది నువ్వు సినిమా తీసావు తెగించి.
అంటే మా నాన్న చిన్నప్పుడే మా మా నాన్న లేరు, that's why నాకు ఈ ఇండివిజువల్ లైఫ్ అలవాటు పడిపోయింది.
um, ఉమ్,
తెగించాలి, సాధించాలి, ఎవరితోనే ఏదైనా మాట్లాడాలి, డైరెక్ట్ చేసేసేయాలి, don't care అనే విధంగా అలవాటు అయిపోయింది.
ఉమ్,
I have my morals and my limits.
Um.
And మా అమ్మగారు ఒకరే, మా అమ్మ కూడా ఆ తరహా మనిషే, అంటే కూర కష్టపడ ఏదైనా చేయరా అని చెప్పి ప్రోత్సహించే మనిషి.
మరి నీకు సిబ్లింగ్స్ ఎవరు లేరా?
మా అక్కున్నారు, ఆమెకి పెళ్ళి అయిపోయింది, వాళ్ళు వాళ్ళు happy, everything settled.
Okay.
So ఇంకా నేను అట్లున్నాను. సో లేదు నాకు ఇంకా నేను చెప్పాను, నాకు పెళ్లి చేద్దామని చెప్పింది. ఏమన్నది, మూడు నెలల్లో పెళ్లి చేసేస్తాను, మూడు నెలలే టైం, పిల్ల దొరక్క చేయలేదనుకో తర్వాత ఐదేళ్ళు నాకు టైం ఇవ్వాలన్నా.
ఉమ్, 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 ఉమ్.
కరెక్ట్గా ఐదేళ్ళు ఇచ్చింది, నాలుగేళ్లలో సినిమా చేసేసాను.
Super, keep rocking. నువ్వు ఎలానే సినిమాలు తీసి ఎంటర్టైన్ అవుతూ ఎంటర్టైన్ చేయాలని కోరుకుంటున్నా.
Yes, thank you. Yes
ఈ మధ్యలో ఈ పోలీస్ స్టేషన్లు కేసులే నాకు అర్థం కావట్లా.
that's అదే దాని అది ఆమె వల్ల ఆ సిచ్యువేషన్ అదంతా జరిగింది, ఆమె వల్లే, ఇంకేం లేదు.
ఓకే, కష్టపడిన వాళ్ళకి we will always support.
నా మన కష్టపడేవాడు ఎప్పుడైనా పైకి వస్తాడన్న, నో ప్రాబ్లం. లాంగ్వేజ్ ఆలోచించాలి, తొందరపడి లేదు పొద్దున్నే అయిపోవాలంటే అవ్వదు. అందుకే నేను ఫస్ట్ బేస్ యూట్యూబ్. నా సినిమా పోయిందన్నా, ఇది zero, but I have twenty five lakhs followers. వాళ్ళు బయట పది మందిలో ముగ్గురు టిఫిన్ తింటుంటే అన్న నీ ఫాలోవర్ అన్నా అని ఫోటో దిగుతారు, చాలు నాకు అది. హానెస్ట్ గా చెప్తున్నా, అనుకున్నారు ఆల్రెడీ సాధించేసా. బట్ ఆరు నెలల్లో యూట్యూబ్ లో ఫేమ్ అయిపోయాను, నేను ఇంకా సినిమా తీయాలి, స్టెప్ బై స్టెప్ ఎదగాలి కదా, అందుకు సినిమా తీశాను.
అదే యూట్యూబ్ కి సినిమాకి చాలా తేడా ఉంది. ఇప్పుడు నేను కూర్చొని ఫోన్ లో వీడియో చూడటానికి, థియేటర్ లో సినిమా చూడటానికి చాలా ఉంది boss, నీకు అర్థం కావట్లేదు.
ఏం తేడా లేదు, don't నా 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 that was that was కూర్చొని ఫోన్ డోపమైన్ ఎఫెక్ట్ అని ఒకటి ఉంది, దీని గురించి ఒక పెద్ద డిస్కషన్.
ఉమ్, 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 ఉమ్,
డోపమైన్ ఎఫెక్ట్ ఏంటంటే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే కామెడీ వచ్చింది, రొమాన్స్ వచ్చింది, ఒక అమ్మాయి డాన్స్ వేస్తుంది, ఒకడు ఏదో ఇన్ఫర్మేషన్ చెప్తున్నాడు, నాకు నచ్చింది చూస్తా అంటే ఒక సెకండ్ లోనే I'm deciding what I want అనేది. ఈ డోపమైన్ ఎఫెక్ట్ వల్ల ప్రజెంట్ జనాలు చాలా సోషల్ మీడియాకి అడిక్ట్ అయ్యారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
ఈ సినిమా చూడట్లేదు, ఎందుకంటే అది ఒక లాంగ్ ప్రాసెస్, చిన్న స్టోరీని లాగి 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 చెప్తాను రైట్ అని.
ఉమ్.
సో ఈ డోపమైన్ ఎఫెక్ట్ వల్ల దాన్ని చూసి ఇది నాకు అర్థమైంది. అలాంటప్పుడు సినిమా ఎంత టెంపో ఉండాలి, ప్రజెంట్ జనరేషన్లో ఎలా ఉండాలి నేను ఆలోచించే ఈ కథ రాశాను అట్లనమాట. అంతేగాని అదే సినిమాకి డిఫరెన్స్ యూట్యూబ్ డిఫరెన్స్ అనద్దు, రెండు సేమే. యూట్యూబ్ కూడా ఇన్స్టాగ్రామ్ కూడా ఎక్కువ రీచ్ రావాలంటే అట్రాక్టివ్ గా చేయాలి. ఆరు సెకండ్లు దద్దరిల్లిపోయి అట్రాక్ట్ ఉంటే వన్ మిలియన్ కొడుతుంది మనం పెట్టే ఇన్స్టాగ్రామ్ వన్ వీడియో. ఆరు సెకండ్లు లేకుండా ఉదర బదర ఉంటే స్కిప్ చేసేస్తున్నారు, అవునా కదా? రీచ్ కోసమే కదా ఏ ఏ ఫేక్ చేస్తున్నారు ఇన్స్టాగ్రామ్ లో ఎడిటింగ్లు కానీ అవి రకరకాల ఎగిరి కింద పడతాడు, కట్ చేసి వాడు బట్టల షాప్ లో ఉంటాడు ఇన్స్టాగ్రామ్ లో వీడియో.
రకరకాల స్టంట్లు.
ఇవన్నీ ఎందుకు? రీచ్ కోసం. ఎక్కువసేపు చూస్తే ఎక్కువ సజెషన్ అవుతుంది, ఎక్కువ లైక్స్ వస్తే ఎక్కువ సజెషన్ అవుతుంది. This is called dopamine effect. జనాలకు అది ఉంది. అలాంటిది సినిమా తీయాలంటే ఎలా ఉండాలి ఇవన్నీ తెలుసు. తెలిసే సాలిడ్ గా టెంపో మెయింటైన్ చేస్తూ బ్యూటిఫుల్ కథ తీశాను. వాళ్ళ టైం నాకు కావాలి, జనాల టైం. వన్ ఫైన్ డే ఇదొక రోజు రేపు సినిమా సినిమాలో అవైలబిలిటీ ఉన్న వాళ్ళు చూస్తారు, చూడండి వాళ్ళు ఓటీటీలో చూస్తారు, తర్వాత యూట్యూబ్లో చూస్తారు. వాళ్ళనైతే వదలను.
ఓకే శ్రీకాంత్ రెడ్డి, నువ్వు ఒక యాక్టర్ కాకపోయి ఉంటే ఏమవుతుంది?
I might be a business man.
Might be a business man.
అయ్యా
A business చేస్తావు?
<laughs> ఏ బిజినెస్ అంటే based on the budget and all. Like నాకేం నాకేం ఇష్టం అంటే యాక్చువల్లీ నాకు ఒక ఫ్రీ ఇదేమంటారు online e commerce e commerce ఉంది, అది ఇంట్రెస్ట్ కొంచెం.
um,
అండ్ నాకు ఏరోప్లేన్స్ ఏరోప్లేన్ సంబంధించిన ఎయిర్ క్రాఫ్ట్ బిజినెసెస్ ఉంటాయి, చాలా ఉంటాయి, దాంట్లో చాలా డిఫరెన్స్ ఉంటాయి చాలా.
ఉమ్,
అవి నేర్చుకుని వాటిల్లో వెళ్ళాలని ఉంది, చాలా థింగ్స్ ఉండేవి. But it happened in this way. But I want be an actor.
Um.
And కొంచెం ఎందుకో ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఇయర్స్లో నా బర్త్డేకి నాకు అలా అనిపించింది.
ఓకే, నువ్వు ఈ ప్రమోషన్స్ ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది, betting apps, betting apps మీద ను- నీ- నువ్వు చేసావా?
Betting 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 yeah
ను- నీ యూట్యూబ్ ఛానల్?
నేను స్టార్టింగ్లో నాలుగు బెట్టింగ్ యాప్లు వీడియోలు చేశాను.
ఉమ్,
అప్పుడు నాకు ఒక పదిహేను వేలు పదహారు వేలు అలా ఇచ్చారు.
ఉమ్,
స్టార్టింగ్ అంటే నా మొదటి సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరంలో. అయితే నాలుగిట్లో కూడా హిందీలో చేశాను.
ఉమ్, ఉమ్,
ఏజెంట్ హిందీ వాడు ఉంటాడు, ఇట్లా ఇస్తాడు, అరే నువ్వు ప్రమోట్ చేయరా అని.
ఉమ్,
వాడికి తెలుగు రాదు, సో నేను తెలుగులో చెప్పాలి కదా. అప్పుడు ఏమన్నా అంటే, అన్నా నేను ఇది డబ్బుల కోసం చేస్తున్నాను, మీరుగా అసలు దయచేసి దీంట్లో చేయొద్దని డబ్బులు పోతాయని లాస్ట్లో చెప్తా డిస్క్లైమర్, అట్లా చెప్పి నాలుగు వీడియోలు చేశాను.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, ఉమ్,
అండ్ రీసెంట్గా చేయలేదు. నిన్న కూడా మెసేజ్ వచ్చింది నలభై వేలు ఇస్తామని ఓ బెట్టింగ్ మొత్తం చేయాలని, ఏదో వన్ ఎక్స్పెక్ట్ సంథింగ్.
ఆ, ఆ, అవును.
కానీ నేను చేయలేదు.
ఆ.
చేయట్లేదంటే రీజన్ హానెస్ట్లీ ఈ రెండేళ్ళు నేను సినిమా బిజీలో ఉండి చేయట్లేదు. యాక్చువల్గా బెట్టింగ్ అనేది ఈ రెండేళ్లలో ఎక్కువైంది, బిఫోర్ it was less. ఈ రెండేళ్లలో చాలా ఎక్కువైంది.
సో బెట్టింగ్ వల్ల చాలా మంది చనిపోతున్నారు, వాళ్ళకి ఏం చెప్తావు?
యా యా
ఈ మధ్యన ఇప్పుడు ఈ హర్ష సాయి వీళ్ళ గొడవలు బాగా పెరిగినాయి.
హానెస్ట్గా చెప్పేదేం లేదు, ప్రతి ఒక్కరికి మెచ్యూరిటీ ఉంది, మోరల్ వాల్యూస్ ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ ఐడియా ఇండివిజువల్ ఇండివిజువాలిటీ ఉంది. ఏది తొత్తరపడద్దన్నా, కష్టపడి సాధించుకోవాలి, లాంగ్విటీ కావాలి, డిసిప్లిన్ కావాలి, పొద్దున్న లేయాలి, రోజు మనం అనుకున్న దాంట్లో ఈ రోజు ఇంత, ఈ రోజు ఇంత, ఈ రోజు ఇంత, ఈ రోజు ఇంత, ఈ రోజు రోజు ఇంత ఇంత చేస్తే ఇంత అవుతుంది. అంతేగాని ఒకే రోజు ఇంత అంటే నెత్తిన గుడ్డే. కష్టపడి సాధించుకోవడం జీవితం అని నా అభిప్రాయం, నాకు తెలిసింది అది నేను అనుకోవడం. So August second నా lorry chapter one release అవుతుంది.
okay. Anyway డెఫినెట్ గా ఆడియన్స్ చెప్పేసి.
హలో అండి, నమస్తే. నా పేరు శ్రీకాంత్ రెడ్డి. వీడియోస్ చేసేవాడిని యూట్యూబ్లో. ప్రజెంట్ లారీ చాప్టర్ వన్ అని ఒక సినిమా చేశాను. అండ్ ఆ cinema August second world wide release అవుతుంది, తెలుగులో కూడా రిలీజ్ అవుతుంది. శ్రీకాంత్ రెడ్డి ఆసం యూట్యూబ్ ఛానల్లో పాటలు అండ్ ట్రైలర్ ఉంది. మీరు వెళ్ళండి, మీ వాల్యుబుల్ టైం పెట్టి ఒకసారి చూడండి. నచ్చితే బాగుంది అనిపిస్తే సినిమాకి వెళ్ళి చూసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. And cinema August second release అవుతుంది, చూడండి. చాలా కష్టపడి చేశాను, అందరు కొత్త వాళ్ళే, నా జీవితం పెట్టాను. అండ్ మిమ్మల్ని తప్పకుండా ఎంటర్టైన్ చేస్తుంది. మీ డబ్బులు వర్త్ వర్మ వర్త్. ప్లీజ్ వెళ్ళి చూడండి అండ్ సినిమాని సపోర్ట్ చేయండి. August second Lorry chapter one. Thank you so much. Love you all in your nearest theatres. August second Lorry chapter one, please go and watch.
Okay, all the best.
Thank you అన్న.